నెల్లూరు మునిసిపల్ కార్యాలయంలో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మేయర్ పొట్లూరి స్రవంతి జాతీయ జెండాను ఆవిష్కరించి వందన సమర్పణ చేశారు. భారతదేశానికి స్వాతంత్ర్యం తెచ్చిపెట్టిన త్యాగమూర్తుల చరిత్రను భవిష్యత్ తరాలకు తెలియజేయాల్సిన అవసరం ఉందని స్రవంతి అన్నారు. నెల్లూరు నగర ప్రజలకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కమిషనర్ నందన్ మాట్లాడుతూ పౌరులందరూ బాధ్యతాయుతంగా వ్యవహరించాలన్నారు. దేశాన్ని ముందుకు నడిపించడంలో భాగస్వాములు కావాలన్నారు. యువత పెడదారి పట్టకుండా నాయకుల మార్గంలో నడవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
హలో, వేదిక వద్దకు గౌరవ మేయర్ గారిని మరియు కమిషనర్ గారిని ఆహ్వానించడమైంది. మరి హిమబిందు గారు మరియు ఎస్సీ గారు రామ్మోహన్ రావు గారు మరియు ఈసీ చనుడు సారు,
వెనకరా వెనకరా వెనకరా, అటు జరగనా.
టిపిఆర్ఓ గారు మరియు ఎంహెచ్ఓ గారు ఇక్కడికి వేదిక వద్దకు రావాల్సిందిగా ఆహ్వానించడమైనది. ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేయడమైంది. మేనేజర్ గారు వేదిక వద్దకు రావాల్సిందిగా తెలియజేయడమైంది. సెక్షన్ హెడ్స్ అందరూ కూడా ఇక్కడికి రావాల్సిందిగా తెలియజేయడమైంది. నివాళులు అర్పించవలసిందిగా తెలియజేయడమైంది. ముందుకు రావాల్సిందిగా తెలియజేయడమైంది. లాస్ట్లో ఉండే వాళ్ళందరూ కూడా ఈ మ్యాట్ మీదకి రావాలి. ఇప్పుడు గీతాన్ని ప్లే చేయవలసిందిగా తెలియజేయడమైంది.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్య శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ శోభిని సుహాసిని సుమధురభాషిణి మాతరం వందే మాతరం.
Flag salute order. ఇప్పుడు ఎన్సిసి నేవీ.
Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga Vindhya Himalanga. तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। नायक जय हे भारत भाग्य विधाता, जय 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 हे।
T P R O.
Sir చూడండి
Hello.
Okay sir.
Brahmendra attender, Jagadish public health.
తొందర తీయదు.
M Sunil driver, Nazar గారు జూనియర్ అసిస్టెంట్.
నగరపాలక సంస్థ ప్రాంగణంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో ఫ్లాగ్ ఎగరేసి జరుపుకోవడం జరిగింది. గతంలో చూసుకుంటే బ్రిటిష్ వారి చేతుల్లో బానిస బానిసలుగా ఉన్నటువంటి బానిసత్వాన్ని తొలగిస్తూ బ్రిటిష్ వారిపైన ఎన్నో ఉద్యమాలను చేసి ఎందరో మహ మహనీయులు వీరమరణం పొందిన తర్వాత మనమందరం కూడా స్వేచ్ఛగా స్వతంత్రంగా జీవించే హక్కును మన అందరికీ కల్పించినటువంటి మహనీయుల్ని తలుచుకుంటూ ఈరోజు ఈ డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలను జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా నేటి బాలలే రేపటి పౌరులు కాబట్టి వారందరికీ కూడా ఆ మహనీయుల చరిత్రల్ని తెలియచేయాల్సినటువంటి బాధ్యత, ఆ మహనీయుల స్ఫూర్తితోటి ముందుకెళ్లాల్సినటువంటి విధి విధానాలను కూడా యువతకి తెలియచేయాల్సినటువంటి అవసరం ఉందని తెలియచేసుకుంటూ నగరపాలక సంస్థ నుండి నగర ప్రజలకి అందించాల్సినటువంటి అన్ని సౌకర్యాలని కల్పిస్తూ అభివృద్ధి బాటలో ముందుకు తీసుకెళ్తామని తెలియచేసుకుంటూ మరొకసారి నగర ప్రజలకు కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కార్యాలయంలో గౌరవ మేయర్ శ్రీ పొట్లూరి స్రవంతి గారి యొక్క అధ్యక్షతన జెండా వందనం కార్యక్రమం జరిగింది.
మనందరికీ తెలిసిన విధంగా ఎంతోమంది మహనీయుల త్యాగ ఫలితమే ఈరోజు ఈ భారతదేశ స్వతంత్రం. ఈ భారతదేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు గడిచి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఈ సందర్భంగా ఎవరైతే భారతదేశ ప్రజలున్నారో, వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి యువత కానివ్వండి, ఉద్యోగులు కానివ్వండి, అందరూ కూడా ఈ మహనీయుల యొక్క త్యాగాన్ని గుర్తు చేసుకొని ఆ మహనీయుల యొక్క త్యాగనిరతితో మనందరం ఈ రోజున ఈ స్థాయిలో ఉన్నాం కాబట్టి వారి త్యాగాలను స్మరించుకొని మనం కూడా మన వ్యక్తిగత జీవితంలోనూ ఉద్యోగ ధర్మంలోనూ బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా ఉండి ఈ భారతదేశాన్ని, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు నడిపించడంలో ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషిని వారు చేయాలని చెప్పి, అందరూ కూడా బాధ్యతాయుతమైనటువంటి ఒక సిటిజన్గా మెలగాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే ఒకవైపున ఈ రోజున ఎలక్ట్రానిక్ రెవల్యూషన్ ద్వారా వచ్చినటువంటి సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, అదేవిధంగా విదేశాల నుంచి వచ్చినటువంటి మత్తు మందులు కానివ్వండి, వీటన్నిటిలో ముఖ్యంగా యువత వారి యొక్క భవిష్యత్తుని, జీవితాలని నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇటువంటి సందర్భంలో మనం మహనీయులైనటువంటి రాజ్గురు, భగత్ సింగ్, సుఖదేవ్, అదేవిధంగా బిస్మిల్లా ఖాన్ లాంటి ఎంతమంది మహనీయులు ఇరవై ఇరవై సంవత్సరాల వయసులో వారు చేసినటువంటి త్యాగాన్ని ఒకసారి స్మరించుకొని, ముఖ్యంగా యువత ఈ చెడుదారి పట్టకుండా ఇటువంటి నాయకుల యొక్క బాటలు నడవాలని చెప్పి, అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన యూత్ ఐకాన్ చెగువేరా లాంటి లీడర్లను మనం ఇన్స్పిరేషన్గా తీసుకొని యువత అందరూ కూడా ముందుకు నడుస్తూ ఈ దేశ అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి తెలియజేస్తున్నాను.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాఖీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి ఆల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.